రానున్న ఐదేళ్ల సుస్థిర సువర్ణ పాలనకు ఈ 100 రోజుల పాలన ప్రజలే ఉత్తీర్ణతనిచ్చిన ప్రజా ప్రభుత్వ ప్రోగ్రెస్ రిపోర్టుని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభివర్ణించారు. ఒకటి కాదు, రెండు కాదు, దశాబ్దాల కాలంగా ఏలూరు నగరానికి ప్రజా రవాణాకు తీరని సమస్యగా పెను విపత్తుకు ఆస్కారంగా నిలిచిన ఏలూరు శనివారపుపేట వద్ద తమ్మిలేరుపై ఉన్న కాజ్వే సమస్యను నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి దాని స్థానంలో ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి సీఎం నుండి ప్రత్యక్ష అనుమతి పొంది ప్రజా నాయకునిగా ఎమ్మెల్యే బడేటి చంటి తన మార్కును సుస్థిరం చేసుకున్నారు. మరింత సమర్థవంతమైన పాలనకు నూతన బీజం వేశారు. ప్రజల మనసులో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకున్నారు. దీంతో ఏలూరు నగరవాసుల్లో బడేటి అంటే ఉన్న నమ్మకం ఇంకాస్త బలపడింది. ఇప్పుడు ఇదే విషయంలో అనేక మంది ఎమ్మెల్యే బడేటి చంటిని నేరుగా కలుసుకొని ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. తాజాగా ఏలూరు నియోజకవర్గానికి చెందిన పలువురు జనసేన నాయకులు, వీర మహిళలు ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలుసుకొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మరి నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శనివారపేటలో కాజ్వే పైన ఫ్లైఓవర్ వేయడానికి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారో, శనివారపేటకు సంబంధించిన మరి జనసేన నాయకులు, వీర మహిళలందరూ కూడా నన్ను అభినందించడానికి వచ్చారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే జరిగింది. నేను ఆయనకి ప్రజెంటేషన్ కరెక్ట్గా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, ఎందుకంటే ఎలక్షన్లో ప్రచారంలోనే నేను చెప్పాను, ప్రజలకు ఉపయోగపడే పని కోసం నేను ఎంతవరకైనా వెళ్తానని చెప్పాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు పర్యటనకు వచ్చారో తమ్మిలేరులో ఇబ్బంది పడేది రెండే విషయాలు చెప్పాను. ఒకటి రిటైనింగ్ వాళ్ళు, రెండు ఆ బ్రిడ్జ్ అని చెప్పాను. ముందు ఇమీడియట్గా ఆ బ్రిడ్జికి ఎంత అవుద్దని చెప్పి, ఇంకా కాజువే ఉండటం ఏంటి కార్పొరేషన్లు అని చెప్పి ఆ 15 కోట్ల రూపాయలు కూడా డయాస్ మీద ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఏలూరు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారు. మరి అందరూ కూడా అనేక మంది నన్ను అభినందిస్తున్నారు. నేను ఎమ్మెల్యేగా ఇది చేసింది నాకైతే చిన్న పని, ఎందుకనంటే నేను 5 సంవత్సరాల్లో నేను చాలా ఆలోచనతో నేను వచ్చాను. ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఏలూరు తీసుకెళ్లవలసిన బాధ్యత నా మీద ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా ఏలూరులో చరిత్ర రికార్డు ఏదైతే మెజార్టీ వచ్చిందో, చరిత్రలో అభివృద్ధి కూడా ఏలూరులో అదే విధంగా జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ 100 రోజుల్లోనే నేను సాధించానంటే ఒక కమిట్మెంట్ మీద, ఒక డెడికేటెడ్గా ఏదైతే ప్రజల్లో నేను తిరుగుతున్నానో, ప్రజలకు సంబంధించిన విషయాలు ఎప్పటి వరకు నేను చంద్రబాబు నాయుడు గారిని నేను 4 సార్లు కలవడం జరిగింది. ఎందుకనంటే ఏదన్నా పని ఉన్నప్పుడు అది ప్రజలకు సంబంధించిన విషయాల్లో నేను 4 సార్లు వెళ్ళినప్పుడు 4 పనులు కూడా అయినాయి. నేను అనవసరమైన సబ్జెక్టుకి కానీ అనవసరమైన టైం కానీ నేను వేస్ట్ చేయను. నేను ఏదైతే ప్రజలకు ఎంత నిరంతరంగా పాటుపడుతున్నానో, మనకు మించిన శ్రమ పడుతూ నిద్రాహారాలు మానుకుని తెల్లారుజామున 4 వరకు కూడా ప్రజల కోసం కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కోసం మనం ఎంతవరకైనా మనం చేయవలసిన సేవా కార్యక్రమాలు మనం చేయాలి. వాళ్ళు రాష్ట్రం కోసం ఏది చేయాలో అది చేయటంలో ఆ నాయకులు నిమగ్నమై ఉండి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రజలందరూ కూడా అభినందించే స్థాయికి వాళ్ళు తీసుకెళ్తున్నందుకు మనం కూడా వాళ్ళకి సహకారం అందించాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.